టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఈ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. అందరం చాలా జాగ్రత్తగా మైన్యూట్గా ప్రతి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా పని చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు అభ్యర్థులు డమ్మీలుగా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అధ్యక్షుల వారు అన్ని చెప్తారు, నేను టైం కూడా వేస్ట్ చేయలేను. ఈరోజు ఒక దుర్మార్గుడితో మనం పోరాటం చేస్తున్నాం. నిన్న మీరు చూశారు, నేను కూడా అమాయకుడిని. ఏంటి ఉత్తరాంధ్రకి రాజధాని అని చెప్పి 5 సంవత్సరాలు కాలం గడిపాడు, ఇందులో ఏదైనా మర్మం ఉందో ఏమని చెప్పి ఆలోచన చేశాను. నిన్న చూస్తే విశాఖపట్నంలో డ్రగ్స్, నేను ఒక్కసారి ఆశ్చర్యపోయాను. ఉత్తరాంధ్ర ప్రజలకి రాజధాని అని చెప్పి డైవర్ట్ చేసి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ విశాఖపట్నాన్ని డ్రగ్స్ కేంద్రంగా మార్చినటువంటి విషయాన్ని ఘంటాపదంగా తెలియచేస్తున్నాను. యథేచ్ఛగా జరిగాయి. అధికారం ఉంది, పోలీసుల సహకారం, వాళ్ళ నాయకుల సహకారం, అందరి సహకారంతో రాజధాని అని చెప్పి మనకు మభ్యపెట్టి డ్రగ్స్ వ్యాపారాన్ని విశాఖపట్నంలో చేసుకున్నాడు. తీరా ఎలక్షన్ కోడ్ వచ్చింది, అధికారం ఎలక్షన్ కమిషన్లోకి వచ్చిన తర్వాత ప్రత్యేకమైనటువంటి నిఘా పెడితే నిన్న డ్రగ్స్ దొరికిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దొరికితే ఎంత దారుణంగా అంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మనం చేసామట, మనకు పాత్ర ఉందట. సిగ్గు లజ్జ అసలు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. గుడ్డ కాల్చడం, మన ముఖం మీద వేసేయడం, మనం తుడుచుకోవాలి. ఈ రకంగా వైసీపీ పార్టీ వ్యవహారం చేస్తుంది. చివరగా ఎన్డీఏ ప్రభుత్వం ఒక నినాదంతో ముందుకెళ్తున్నాం. 400 ప్లస్ ఎంపీ సీట్లతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. 160 ప్లస్తో ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఒక టార్గెట్ పెట్టుకొని మనం ముందుకెళ్తున్నాం. ఆ టార్గెట్ని ఫుల్ఫిల్ చేయాలి. ఇంకా మనందరం కష్టపడి పనిచేసి 3 పార్టీలు ఓట్ షేరింగ్ కరెక్ట్గా జరిగితే, మనం కరెక్ట్గా పనిచేయగలిగితే వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి సింగిల్ డిజిటే వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ వర్క్షాపు చాలా ఇంపార్టెంట్ వర్క్షాపు, తెలుసని గర్వపడకుండా, అన్నీ నాకు తెలుసని అప్రమత్త పడకుండా జాగ్రత్తగా ఉండి ఈ ఎలక్షన్స్ని మనందరం కలిసి ముందుకు నడిచి రేపు బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని చేకూర్చడానికి మీ అందరూ సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు పిఎస్సి చైర్మన్ జనసేన మనోహర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, భారతీయ జనతా పార్టీ నుంచి పాకా సత్యనారాయణ గారికి, నాగభూషణం గారికి, జనసేన పార్టీ మా పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యులు పోటీ చేస్తున్న అభ్యర్థి కందుల దుర్గేష్ గారికి, మా గుంటూరు జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, సోదరులు లోకేష్ గారికి, తిరిగి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. ఇది చాలా కీలకమైన సమావేశం. సీరియస్గా రెస్పాన్సిబుల్ విధానంలో మనం ముందుకెళ్ళగలిగితేనే మన నాయకులు మన పైన చూపించిన నమ్మకం, ఒక ఆలోచనతోటి మిమ్మల్ని అందరినీ ఈ విధంగా సెలెక్ట్ చేయడం అనేది మనం ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకుని ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో గత 45 రోజుల నుంచి క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు నాకు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు ఏదో విధంగా కుట్రలు చేస్తూనే ఉన్నారు. అసలు ఈ పొత్తు జరగకూడదని వాళ్ళు చేసిన ప్రయత్నం చాలా ఆశ్చర్యం కలిగించింది అనేక సందర్భాల్లో. ప్రతి సమావేశాల్లో నేను పాల్గొన్నాను కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కూడా ముందుగా మనస్ఫూర్తిగా కోరుకునేది, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ తోటి కలిసి మనం ఉమ్మడిగా ఒక కూటమిగా ఏర్పాటయ్యి రాష్ట్రంలో మనం చేయబోయే కార్యక్రమాల్ని రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల కోసం ఎంతో అవసరం అని భావించి దేనికైనా సిద్ధం అనే ఉద్దేశంతో కష్టపడి ముందుకెళ్ళిన ఆ కార్యక్రమాన్ని దయచేసి మీరందరూ కూడా గుర్తించి గౌరవించండి. ఇది చాలా బాధ్యతమైన సమావేశం. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ అనేది మీ పైన ఈ రోజున క్షేత్రస్థాయిలో ఉంటుంది. దయచేసి ఇతర పార్టీలతో మనం సమన్వయపరచుకోవాల్సిన బాధ్యత కూడా మీ పైనే ఉంటుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. జనసేన పార్టీకి ఈ రోజున క్షేత్రస్థాయిలో అనేక చోట్ల అభ్యర్థులు పోటీ చేస్తున్నా సుమారు 6,40,000 మంది సభ్యత్వం ఉంది మాకు, క్రియాశీలక సభ్యత్వం. అంటే 500 రూపాయలు సభ్యత్వం కట్టి పార్టీ కోసం గత 3 సంవత్సరాల నుంచి జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా అనేక మంది క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారు. సో క్రియాశీలక సభ్యులతో పాటు మా జన సైనికులు, మా వీర మహిళలు, అదేవిధంగా ఎంతో మంది కష్టపడి పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తుల్ని దయచేసి మీరు ఐడెంటిఫై చేసి మీ నియోజకవర్గాల్లో వాళ్ళతో కలిసి ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకుని మీరందరూ కూడా ఎలక్షన్ మోడ్లోకి వెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో స్మాల్ ఇష్యూస్ కూడా సెంట్రల్ ఆఫీస్కి స్కేలప్ చేస్తున్నారు. మీరు స్కేలప్ చేయాల్సిన అంశాలు ఏంటంటే, క్షేత్రస్థాయిలో మీరు కష్టపడి 4-5 రోజులు మీరు ప్రయత్నించిన తర్వాత ఆ సమస్య పరిష్కారం కాకపోతే అప్పుడు ఆ ఇష్యూస్ మీరు సెంట్రల్ ఆఫీస్కి స్కేలప్ చేస్తే తప్పకుండా ఇరు పార్టీలు కూడా దానికి రెస్పాండ్ అయ్యి మేము ఒక బాధ్యత తీసుకుని నియోజకవర్గాల వారీగా ఉన్న ఇన్ఛార్జీలతోటి మాట్లాడి మీకు సమస్య లేకుండా మీ ఎన్నికల్లో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని సజావుగా జరిగే విధంగా ముందుకెళ్తాం. పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆలోచనతోటి మనం ఈ ఎలక్షన్లో మాత్రం తగ్గాల్సిన అవసరం అయితే తగ్గుదాం, త్యాగం చేయాల్సిన అవసరం వస్తే ఖచ్చితంగా త్యాగం చేద్దాం. చేసేది మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం, అంతేకాని రాజకీయ పదవుల కోసమో రేపటి రోజున మనం ఏదో జగన్మోహన్ రెడ్డి గారి లాగా లక్షల కోట్లు సంపాదిస్తామనే దానికోసం కాదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మిమ్మల్ని అందరినీ, there is no alternative to hard work. నేను ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతున్నప్పుడు అదే we discussed. ఎందుకంటే ఎంత సింపుల్ ఇష్యూని కూడా చాలా సందర్భాల్లో లోతుగా ఆలోచించి భవిష్యత్తు ఏమైపోతుందనే భయంతో తీసుకున్న నిర్ణయాలు ఇది. ఈ పొత్తు అనే విషయం దయచేసి మీరంత ఈజీగా తీసుకోకుండా ప్రతి ఒక్కరు కూడా పరస్పరంగా గౌరవించుకుంటూ క్షేత్రస్థాయిలో మీరు పర్యటించి ఒక డిసిప్లిన్ విధానంలో మీరు ప్రతిరోజు కమ్యూనికేట్ చేసుకుంటూ ముందుకెళ్ళగలిగితేనే మనం దాని విలువేంటో మీకు అర్థమవుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వం భారతదేశానికి, మన రాష్ట్రానికి ఎంతో అవసరం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మన రాష్ట్రానికి ఎంతో అవసరం. మీరందరూ కూడా మీ నియోజకవర్గాల్లో ఆ నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మన స్థాయిలో మనం కష్టపడితే తప్పకుండా ఆ మంచి ఏదో మన రాష్ట్ర ప్రజలకి అందించే విధంగా మనం ముందుకెళ్ళగలుగుతాం. మాట్లాడాల్సింది చాలా ఉంది. మీరు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు మాత్రం జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ఆహ్వానించండి, వాళ్ళతో కలిసి ముందుకెళ్ళేటట్టు మీరు ఒక ప్రయత్నం చేయండి. మీకు సమస్యల పరిష్కారం కోసం నిరంతరంగా కృషి చేసే నాయకులు, అటువంటి నాయకత్వం జిల్లా స్థాయిలో ఉంది. ఇబ్బంది కలిగితే మాత్రం తప్పకుండా మీరు రాష్ట్ర స్థాయిలో మీరు దాన్ని స్కేల్ అప్ చేస్తే తప్పకుండా రెస్పాండ్ అవుతాం. అంతేగాని మీరు ప్రతి చిన్న విషయంలో కూడా మనం ఇమీడియట్గా పైకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని మీరు అనుకుంటే మాత్రం టైం వృధా అయిపోతుందనే భావనతో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కష్టపడి నిలబడదాం. ఈ పోరాటం మామూలు పోరాటం కాదు, ఇది నిజంగానే ఒక యుద్ధం. మన పైన చేస్తున్న మానసిక దాడి, వ్యక్తిగతంగా ప్రతిరోజు వీళ్ళు చేస్తున్న విమర్శలు, అదేవిధంగా భౌతికంగా కూడా దాడులు మొదలుపెట్టారు. కార్ల అద్దాలు పగలగొట్టడం చాలా సహజంగా అయిపోయింది. మొన్న తెనాలి నియోజకవర్గంలో కూడా అదే విధంగా చేశారు, నిన్న మాచర్లో చేశారు మా కార్యకర్తల్ని. ప్రతిరోజు ఏదో విధంగా మనం ఒక అలజడి సృష్టించి వయలెంట్ అట్మాస్ఫియర్ తీసుకురావాలని చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం కలిసికట్టుగా ఉంటేనే ఆ బలం ఉంటుంది, అప్పుడు మనం దాన్ని ఎదుర్కోగలుగుతాం. మంచి నాయకత్వం ఉంది మనకి. చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చే ఆ స్ఫూర్తిని, పవన్ కళ్యాణ్ గారు చూపించిన ధైర్యాన్ని, నరేంద్ర మోడీ గారు చూపించిన దూరదృష్టిని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వర్క్షాప్లో మనందరం కూడా తిరిగి వెళ్ళినప్పుడు మనం కొంతమందిని మనం ట్రాన్స్ఫార్మ్ చేసే విధంగా, కొంతమందిని మనం ప్రతిపాదించ చేసే విధంగా మీరందరూ కూడా కృషి చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ధన్యవాదాలు శ్రీ మనోహర్ గారు. ఇప్పుడు బీజేపీ పార్టీని రిప్రజెంట్ చేస్తున్న శ్రీపాక సత్యనారాయణ గారు, క్రమశిక్షణ కమిటీ చైర్పర్సన్.
ఎన్డీఏ కూటమి నేతృత్వంలో తెలుగుదేశం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వర్క్ షాప్కి అధ్యక్షత వహించినటువంటి జాతీయ తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు నాయుడు గారికి, జనసేన పబ్లిక్ అఫైర్స్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి nadendla manohar గారికి, మిత్రులు దుర్గేష్ గారికి, నా సహచరుడు పాతూరు నాగభూషణం గారికి, ఈ ఎన్నికల పోటీలో నిలబడేటటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకి, శ్రేణులకి అందరికి కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు. కొన్ని విషయాలు ఈ ఎన్నికకి సంబంధించినటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు ఎన్నిక సజావుగా సాగించేటటువంటి ప్రయత్నం ఉందా లేదా అనేటటువంటి ప్రశ్న వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ పక్షాన నిన్న మేము లీగల్ సెల్ తరపున ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుని ఎలక్షన్ కమిషనర్కి పోటీ చేసేటటువంటి అభ్యర్థుల మీద ఉన్నటువంటి కేసులకు సంబంధించినటువంటి డేటా ప్రతిరోజు సాయంత్రం పబ్లిక్ డొమైన్లో పెట్టించాలని చెప్పి డీజీపీకి డైరెక్షన్ ఇవ్వాలని చెప్పి మేము కోరాము. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు ఆర్టీఐ కింద పిటిషన్ వేసినా కూడా రానిటువంటి